శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం సంవత్సర ఫలాల్లో భాగంగా ద్వాదశ రాశుల వారికి ఎలా ఉంటుంది అనేటువంటి అంశం గురించి తెలుసుకుందాం. ఇది తెలుసుకునే దాంట్లో భాగంగా తులారాశి వారికి ఈ సంవత్సరం ఎలా ఉంటుంది అనేటువంటి విషయం గురించి తెలుసుకుందాం. ఇది తెలుసుకోబోయే ముందు అసలు తులారాశి అంటే ఏమిటో ఒకసారి చూద్దాం. చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు నక్షత్ర పాదాల్లో జన్మించిన వాళ్ళందరినీ కూడా మనం తులారాశి జాతకుల కింద పరిగణిస్తాం. అయితే ఇక్కడ ఈ ఈ సంవత్సరం ప్రధానమైనటువంటి గ్రహ గతుల్ని కనుక కాస్త పరిశీలించినట్లయితే కుంభంలోనే శని సంచరిస్తున్నాడు ఈ సంవత్సరం అంతా కూడా. అలాగే మీనంలో రాహువు, కన్యలో కేతువు ప్రవేశించి సంచరించడం అనేటువంటిది జరుగుతుంది. అట్లాగే ఇక్కడ మేడే వరకు అంటే మే ఒకటో తారీఖు వరకు గురుడు మేషంలో ఉంటాడు. తదుపరి వృషభంలో ప్రవేశించి ఈ సంవత్సరాంతం వరకు కూడా ప్రవేశించి సంచరించడం అనేటువంటిది జరుగుతుంది. ఇవి ప్రధానమైనటువంటి ఫలితాలను నిర్దేశిస్తున్నాయి. వీటితో పాటుగా ఈ సంవత్సరం వస్తున్నటువంటి గురు శుక్ర మౌఢ్యాలు కూడా ప్రధానమైనటువంటి ఫలితాలను నిర్దేశిస్తున్నాయి. అయితే ఈ గ్రహగతుల్ని బట్టి మనం కాస్త గమనించినట్లయితే తులారాశి వాళ్ళకి ఏ రంగాల వాళ్ళకి ఎలా ఉంటుంది, ఏ విషయాల్లో ఏ రకమైన జాగ్రత్తలు తీసుకోవాలి, ఈ సంవత్సరం ఏ పరిహారాలు చేస్తే అద్భుతమైనటువంటి శుభ ఫలితాలను పొందగలుగుతారు, ఏ పనులు చేయరాదు, ఇటువంటి అనేక అనేక అంశాల గురించి కూలంకషంగా తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఇకపోతే ఈ తులారాశి వారికి ఈ రాహువు షష్ఠ స్థానంలో ఉంటూ అద్భుతమైనటువంటి శుభ ఫలితాలు ఇస్తున్నాడు. ఈ రాహుకారకత్వానికి సంబంధించినటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపార వ్యవహారాలు చేసేటువంటి వాళ్ళందరికీ కూడా అద్భుతమైనటువంటి శుభ ఫలితాలు ఉంటాయని చెప్పడంలో ఏమాత్రం తిరుగులేదు. అయితే రాహుకారకత్వానికి సంబంధించిన వృత్తి ఉద్యోగ వ్యాపారాలు ఏముంటాయంటే కమిషన్ బేస్డ్ బిజినెస్లు, అలాగే రాజకీయ రంగంలో ఉండేటువంటి వాళ్ళకి, అలాగే ఏ వ్యక్తిగత జాతకంలో అయితే రాహువు చాలా బలంగా ఉంటాడో వాళ్ళందరికీ, అలాగే రాహు మహర్దశ జరిగేటువంటి వాళ్ళకి, వీళ్ళందరికీ కూడా అద్భుతమైన శుభ ఫలితాలు ఇస్తాడు. అయితే ఏ రకమైన శుభ ఫలితాలు ఇస్తాడని కనుక మనం కాస్త గమనించినట్లయితే ఈ షష్ఠ స్థానంలో రాహువు ఎవరికైనా సరే ఆరవ స్థానంలో సంచరించేటప్పుడు దాదాపుగా ఆర్థికపరమైన అంశాల్లో ఆకస్మిక ధనప్రాప్తినివ్వచ్చు, లేదా ఆర్థికంగా జీవితంలో ముందంజ వేయడానికి కావాల్సినటువంటి అవకాశాలన్నింటినీ కల్పించవచ్చు. అలాగే ఈ ఆరవ స్థానంలో ప్రవేశించినటువంటి సంచరించేటువంటి రాహువు రుణాలని సంపూర్తిగా తొలగించుకోవడానికి కావలసిన అవకాశాలన్నీ ఇస్తాడు. అట్లాగే కోర్టు కేసుల రీత్యా కానీ, అలాగే మధ్యవర్తి పరిష్కారాల్లో కానీ విజయాన్ని ఇస్తాడు. ఇటువంటి అనేక అనేక శుభ ఫలితాలను రాహు ఇవ్వటం అనేటువంటిది జరుగుతుంది. అయితే ఇవి మరిన్ని శుభ ఫలితాలు రావాలంటే వ్యక్తిగత జన్మజాతకంలో రాహు మంచి స్థానంలో ఉండి రాహుదశ జరుగుతూ ఉంటే మాత్రం వాళ్ళకి ఈ సంవత్సరం రాహు ప్రభావంతో ఏ పని చేసినా కూడా పూర్తి స్థాయి సక్సెస్ఫుల్గా వెళ్ళడం అనేటువంటిది జరుగుతుంది. అట్లాగే ఈ రాహు తులారాశి వాళ్ళకి ఇచ్చేటువంటి మరొక ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే విదేశీ ప్రయాణ యోగ్యతని కల్పిస్తాడు. విదేశాల్లో స్థిర నివాసం ఉండాలనుకునేటువంటి వాళ్ళు, వీసా, గ్రీన్ కార్డ్, పాస్పోర్ట్ వంటి వాటి కోసం ప్రయత్నం చేసేటువంటి తులారాశి జాతకులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి మాత్రం ఈ రాహు ప్రభావం అనేటువంటిది అద్భుతంగా ఉంది. ఆ అవకాశాలన్నీ కూడా సానుకూల పడతాయి. ఎంతో కాలంగా పెండింగ్లో ఉన్నటువంటి ఈ గ్రీన్ కార్డు వ్యవహారాలు కావచ్చు, వీసా పరిస్థితులు కావచ్చు, ఇవన్నీ కూడా వెంటనే ఈ సంవత్సరం సక్సెస్ అయ్యే పరిస్థితులు ఉన్నాయి. ఇకపోతే ఇటువంటి శుభ ఫలితాలను ఇస్తున్నాడు కాబట్టి రాహుగ్రహ ప్రభావం చాలా బాగుంది. ఇక కేతు విషయానికి వచ్చినట్లయితే ఈ తులారాశికి వ్యయ స్థానంలో కేతు ప్రవేశించి సంచరించడం వల్ల కేతువు మోక్షకారకుడు అవటం, కేతువు జ్ఞానప్రదాత అవటం, అలాగే ఈ జ్ఞానప్రదాత మోక్షకారకుడైనటువంటి కేతువు వ్యయస్థానంలో ఉండటం తులారాశి వాళ్ళకి మరింత అదృష్టం అనే చెప్పచ్చు. పాపగ్రహాలు త్రిషడాయ స్థానాల్లో వ్యయ స్థానంలో ఇట్లా ఉన్నప్పుడు మంచి శుభ ఫలితాలను ఇస్తాయి. అట్లాగే ఇక్కడ కేతు ఉండి చక్కటి వైరాగ్యాన్ని, ఆధ్యాత్మిక భావనని బాగా పెంపొందింపజేస్తాడు. ఇటు అలాగే ఈ కేతుగ్రహ ప్రభావం వల్ల ఎవరైతే మంత్రానుష్ఠానం కోసం ప్రయత్నం చేస్తుంటారో తులారాశి వాళ్ళు, ఎవరైతే ఆ మంత్రం సిద్ధించాలని కోరుకుంటారో, వీళ్ళు అంటే ఆధ్యాత్మికంగా పురోగమించాలని కోరుకుంటారో వాళ్ళకి ఈ సంవత్సరం టాప్ ప్రయారిటీ ఇవ్వబడుతుంది. కారణం ఏంటంటే కేతు ఉన్నటువంటి గ్రహ స్థితిరీత్యా వాళ్ళకి తొందరగా వాళ్ళ కోరికలు కానీ వాళ్ళ సాధన కానీ సమకూరేటువంటి పరిస్థితులు ఈ సంవత్సరం ప్రస్ఫుటంగా గోచరిస్తున్నాయి. ఇకపోతే రాహుకేతువుల గ్రహస్థితి అయితే ఏ రకంగా చూసినా కూడా చాలా బాగుంది. వ్యయ స్థానంలో కేతు ఉండటం మంచిదే, ఇదైతే ఇబ్బంది కాదు. ఫైనాన్షియల్గా కానీ, ఆర్థికంగా కానీ, ఖర్చుల పరంగా కానీ అన్నీ బాగున్నాయి. అంటే ఖర్చులు కూడా నియంత్రణలో ఉంటాయి. దాదాపుగా ఇప్పటివరకు తులారాశి వాళ్ళు పడ్డ ఇబ్బంది ఏంటంటే ఎంత సంపాదించినా కూడా అసలు ఏమీ నిలబట్టలేదు అనేటువంటిది చాలామంది అడుగుతున్నటువంటి ప్రశ్న. ఈ తులారాశి వాళ్ళకి ఈ సంవత్సరం ఖర్చుల మీద అదుపు అనేటువంటిది ఖచ్చితంగా వస్తుంది. వాళ్ళ వాళ్ళ వ్యక్తిగత జన్మ జాతక రీత్యా మిగులు కూడా కనపడే పరిస్థితులు సుస్పష్టంగా ఉన్నాయి, ఇందులో సందేహం లేదు. ఇకపోతే ఇక శనిగ్రహ ప్రభావ రీత్యా పంచమ స్థానంలో తులారాశికి రాజయోగ కారకుడైనటువంటి శని, కుంభే శని దుర్లభ అని కుంభంలో శని ఉన్నటువంటి శని ఈ పంచమ స్థానంలో ప్రవేశించి సంచరిస్తూ ఈ తులారాశి వాళ్ళకి మంచి రాజయోగం ఇస్తున్నాడు. అది ఎటువంటి రాజయోగం ఇస్తున్నాడంటే వీళ్ళకి వీళ్ళ సంతాన పరంగా కానీ, అలాగే వీళ్ళు ఏదైతే ప్రొఫెషనల్గా అంటే వృత్తిపరంగా ఏదైతే ఉంటారో ఆ వృత్తిలో ఎదుగుదల కానీ అన్నీ కూడా చక్కగా ఇస్తాడు. ఈ శనిగ్రహ ప్రభావం కూడా తులారాశి వాళ్ళకి చాలా అనుకూలంగానే ఉందని చెప్పవచ్చు. ఇక మే ఒకటో తారీఖు వరకు గురుడు ఈ సప్తమ స్థానంలో ఉంటాడు, తదుపరి అష్టమంలో ప్రవేశిస్తున్నాడని చెప్పుకున్నాం. ఈ గురుగ్రహ ప్రభావం కూడా కొన్ని విషయాల్లో బాగుంది, కొన్ని విషయాల్లో బాగోలేదు. అయితే అదేంటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ తులారాశి వాళ్ళకి మే ఒకటో తారీఖు వరకు ఉన్నటువంటి సంచార రీత్యా గురువు యొక్క శుభ దృష్టితో ఎన్ని సమస్యలు వచ్చినా కూడా దాదాపుగా ఎంత ప్రమాదకరమైన పరిస్థితి వ్యక్తిగత జన్మ జాతక రీత్యా వచ్చినా కూడా మే ఒకటో తారీఖు వరకు దాదాపుగా వాటిని అవి కంట్రోల్ అవటం కానీ వాటిని వీళ్ళు కంట్రోల్ చేసుకోవటం కానీ ఖచ్చితంగా జరిగి తీరుతుంది. ఇకపోతే గురువు యొక్క గురువు ఇచ్చేటువంటి మరొక శుభమైన శుభ ఫలితం ఏంటంటే తులారాశి వాళ్ళకి ఎవరైతే అవివాహితులు ఉంటారో వాళ్ళకి వివాహ ప్రయత్నాలన్నీ కూడా సక్సెస్ అవుతాయి. వాళ్ళు వివాహ ప్రయత్నాలు చేయాలి అనుకుంటే మే ఒకటో తారీఖు లోపల చేస్తే మంచి సంబంధాలు వచ్చే అవకాశం అనేటువంటిది ఉంటుంది. ఈ లోపల దాదాపుగా తులారాశి వాళ్ళకి వాళ్ళ వ్యక్తిగత జన్మ జాతక రీత్యా దశాంతర దశలు కూడా కాస్త అనుకూలంగా వస్తే వివాహం జరిగేటువంటి పరిస్థితులు కూడా బలంగా ఉన్నాయి. ఇక తర్వాత ఈ గురువు ఇచ్చేటువంటి శుభ ఫలితాలు ఏంటంటే ఎవరైతే ఉద్యోగాల్లో ఉంటారో, ఎవరైతే గవర్నమెంట్ జాబ్స్ కానీ ప్రైవేట్ జాబ్స్ కానీ చేస్తుంటారో వాళ్ళకు కూడా అత్యంత అనుకూలంగా ఉంది. ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి బకాయిలన్నీ కూడా వస్తూ ఉంటాయి. వాటికి అవి ఏది ఆగవు. అంటే గవర్నమెంట్ బిల్స్ ఏవైతే పెండింగ్ ఉంటాయో అవి మే ఒకటో తారీఖు లోపల దాదాపుగా వస్తాయి. ఇక ఎవరైతే ట్రాన్స్ఫర్స్ కోసం ట్రై చేస్తుంటారో వాళ్ళకి మే జూన్ నెల లోపలే ఖచ్చితంగా ట్రాన్స్ఫర్ జరిగే అవకాశం కూడా బలంగా ఉంది. కాబట్టి గురుగ్రహ ప్రభావం కూడా కొన్ని విషయాల్లో బాగుంది. ఇకపోతే ఇక గురు శుక్ర మోఢ్యాలు, ఈ ఓవరాల్ గ్రహస్థితులు, వీటి యొక్క దృష్టిల్ని బట్టి, అంటే ఒక గ్రహం మరొక గ్రహాన్ని చూసేటువంటి దృష్టి, అది కేంద్ర వేధ కావచ్చు, కోణస్థితి కావచ్చు, ఏదైనా కావచ్చు. ఈ దృష్టిల్ని బట్టి గురు శుక్ర మోఢ్యాలను బట్టి కనుక ఆలోచించినట్లయితే వివిధ రంగాల వాళ్ళకి ఎలా ఉంది అనేటువంటి అంశం గురించి ఇప్పుడు బ్రీఫ్గా తెలుసుకుందాం. వాటిలో మొట్టమొదటి విద్యార్థుల విషయానికి వచ్చేటట్లయితే విద్యాయోగం చాలా బాగుంది. మీరు అనుకున్న యూనివర్సిటీస్లో సీట్లు ఖచ్చితంగా వస్తాయి. విద్యార్థులు ఆలోచించుకోవాల్సిన అవసరం లేదు. పట్టుదలగా చదవండి, మీరు ఊహించిన దానికంటే ఎక్కువ మార్కులే వస్తాయి, అందులో సందేహం లేదు. ఇక ఉద్యోగస్తుల విషయానికైతే ఇందాక చెప్పాము, బాగుంది. మంచి ఏరియర్స్ రావటం, ట్రాన్స్ఫర్స్ కావటం ఇవన్నీ బాగుంది. వాళ్ళ గురించి కూడా ఆలోచించక్కర్లేదు, అది కూడా చాలా బలంగా ఉంది. ఇక వ్యాపారస్తుల విషయానికి వచ్చేటట్లయితే నూతనమైనటువంటి ప్రాజెక్ట్స్ తీసుకుని సక్సెస్ఫుల్గా నడపగలుగుతారు. అది చిన్న వ్యాపారాలు కావచ్చు, పెద్ద వ్యాపారాలు కావచ్చు, ఇది బాగానే ఉంది. ఇకపోతే వైవాహిక జీవితంలో మాత్రం ముఖ్యంగా కొద్ది మందికి, అంటే తులారాశిలో దాదాపుగా ఒక ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ మందికి మాత్రం కొద్దిగా కుటుంబపరమైనటువంటి చికాకులు వస్తాయి. అంటే భార్యాభర్తల మధ్య డిస్టర్బెన్సెస్ కావచ్చు, అత్తమామల మధ్య గొడవలు కావచ్చు, ఈ పేరెంట్స్ మధ్య, పిల్లల మధ్య, ఏదైనా సరే కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తుల మధ్య ఆ సరైనటువంటి సానుకూల దృక్పథం అనేటువంటిది లోపిస్తుంది. తద్వారా ఘర్షణలు, గొడవలు ఏర్పడేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇటువంటివి ఏర్పడినప్పుడు నేను చెప్పబోయేటువంటి పరిహారాలను చేసుకునేటట్లయితే వాటి నుంచి సునాయాసంగా బయటపడతారు. ఇక ఆర్థిక స్థితి అయితే చాలా బాగుంది, సమ్వాట్ బెటర్. ఖచ్చితంగా రెండు వేల ఇరవై మూడుతో పోలిస్తే మాత్రం ఇరవై నాలుగు ఆర్థిక పరిస్థితి గ్యారంటీగా మెరుగుపడుతుంది, ఇదైతే కన్ఫామ్. ఇకపోతే ఇక్కడ మనం మరొక ముఖ్యమైన విషయాన్ని గమనించినట్లయితే వీళ్ళు ఈ సంవత్సరం నూతనంగా ఒక వాహనం కానీ, ఒక స్థలం కానీ, ఒక పొలం కానీ, ఒక గృహం కానీ కొనే అవకాశాలు ఉన్నాయి. ఇది కారణం ఏంటంటే ఈ శని యొక్క రాజయోగం అంత బలంగా ఉంది కనుక గృహ సౌఖ్యం ఇది ఏదైనా ఏదైనా సరే ఖచ్చితంగా ఒకటి ఏర్పడుతుంది. ఇదైతే హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది. ఇకపోతే మరి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఎక్కడ ఉన్నాయని కనుక కాస్త గమనించినట్లయితే ఈ ద్వితీయార్థంలో అంటే తులారాశి వారికి ప్రథమార్థం కంటే ద్వితీయార్థంలో మాత్రం కొంచెం ఈ కోర్టు కేసులు ఆ టైంలో కనుక వచ్చేటట్లయితే మాత్రం కొంత స్ట్రగుల్ ఉంటుంది. అలాగే కుటుంబపరమైన చిక్కులు ఉంటాయి. ఆరోగ్యపరంగా మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్యపరంగా బాగోలేదు. ఎటువంటి ఇబ్బందులు వచ్చే అవకాశం ఉందంటే జాయింట్ పెయిన్స్, వాత సంబంధమైన నొప్పులు, బ్యాక్ పెయిన్, నెక్ పెయిన్ ఇట్లాంటివి వస్తాయి. అట్లాగే యాభై నుంచి అరవై సంవత్సరాలు దాటినటువంటి వాళ్ళలో కిడ్నీలకు సంబంధించి కావచ్చు, గుండెకి సంబంధించి కావచ్చు, బ్రెయిన్కి సంబంధించి కావచ్చు కొన్ని ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంటుంది. అటువంటి ఏమైనా సరే చిన్న సమస్యలు వచ్చినా కూడా వెంటనే వైద్య సదుపాయం తీసుకోండి. ఇది మన్నేం చేయదు, చాలా చిన్న విషయమే కదా అని మాత్రం నెగ్లెక్ట్ చేయొద్దు. నెగ్లెక్ట్ చేయకుండా కొంచెం జాగ్రత్తగా ఉండవలసినటువంటి పరిస్థితి రెండు వేల ఇరవై నాలుగులో తులారాశి వాళ్ళకు ఉంది. ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. దీనికోసం మీరు చేయాల్సిందల్లా ఏంటంటే ప్రతిరోజు ఉదయం తెల్లవారుజామున నాలుగు నుంచి ఐదున్నర మధ్యలో నిద్రలేచి నేను చెప్పబోయేటువంటి పరిహారాలను కనుక చేసుకునేటట్లయితే తప్పకుండా మీ యొక్క ఆరోగ్య స్థితి కావచ్చు, ఆర్థిక స్థితి కావచ్చు, అన్నీ మారిపోతాయి. వాటిలో ఫస్ట్ చేయాల్సింది ఏంటంటే సూర్యుడు వచ్చే వేళకి సూర్యుడికి ఎదురుగా నిలబడి సూర్య నమస్కారాలు చేయండి. సూర్య నమస్కారాలు చేయడం అంటే ఆ సూర్య నమస్కారాలు చేయడానికి అందరికీ శరీరం సహకరించదు, కొంతమంది అయితే తెలియకపోవచ్చు. కాబట్టి వాళ్ళు చేయాల్సింది ఏంటంటే ఓం సూర్యాయ నమః అని ఒక్కసారి సూర్యుని తలుచుకుని సూర్యుడు ఎదురుగా నుంచుని సూర్యుడికి రెండు చేతులు ఎత్తి నమస్కరిస్తే చాలు. కారణం ఏమిటి? నమస్కార ప్రియో భాస్కరః, అభిషేక ప్రియో శివః, అలంకార ప్రియో విష్ణుః అని చెప్తున్నారు. మన ధర్మశాస్త్రం ప్రకారం మన పెద్దవాళ్ళు, మన మహర్షులు చెప్పినటువంటి మాట ఇది, మనం సొంతగా చెప్తున్నటువంటి విషయం కాదు. సూర్యుడికి ఒక్క నమస్కారం చేస్తే చాలట ఆయన చాలా సంతోషపడతాడు. ఆరోగ్యాన్ని ఐశ్వర్యాన్ని ఇచ్చేటువంటిది కలియుగంలో సూర్యుడే కనుక ఈ సమయంలో చెయ్యండి. చేస్తే ఆ వచ్చేటువంటి మార్పులు ఖచ్చితంగా మీకు ప్రస్ఫుటంగా గో గోచరిస్తాయి. చెయ్యక ముందు ఎలా ఉంది అంటే ఈ తెల్లవారుజామున నాలుగు నుంచి ఐదున్నర మధ్యలో లేచి ఈ నేను చెప్పేటువంటి పరిహారాలు చేయట చెయ్యకముందు జీవితం ఎలా ఉంది, చేసిన తర్వాత జీవితం ఎలా ఉంది ఒక్కసారి ఎవరికి వాళ్ళు చూసుకుంటే మీకే ఆ తేడా అనేటువంటిది తప్పనిసరిగా తెలిసిపోతుంది. ఇకపోతే ఈ తులారాశి వాళ్ళకి కలిసి వచ్చేటువంటి రంగు తెలుపు రంగు, అలాగే సిమెంట్ రంగు లేదా పొగ రంగు, గ్రే కలర్ ఏదైనా సరే ఒకటే. ఈ రంగులు వీళ్ళకి బాగా కలిసి వస్తాయి. కలిసి రానేటువంటి రంగు ఎరుపు రంగు. ఇక ఎవరైనా సరే వాహనాలు కొనుగోలు చేసేటప్పుడు ఈ ఎరుపు రంగు ఉండకుండా చూసుకోండి వీలైనంత వరకు. ఇక తెలుపు రంగు ఉండొచ్చు, సిల్వర్ కలర్ ఉండొచ్చు, సిమెంట్ కలర్ ఉండొచ్చు, గ్రే కలర్ ఉండొచ్చు, ఈ టైప్ ఆఫ్ ఫారెన్ కలర్స్ ఉండొచ్చు. ఇక పనికొచ్చేటువంటి వారం బుధవారం, శుక్రవారం, శనివారం. ఈ మూడు వారాలు బాగా పనికొస్తాయి కనుక ఏమన్నా మంచి పనులు చేసేటప్పుడు, కొత్త ప్రాజెక్ట్ స్టార్ట్ చేసేటప్పుడు, పెద్దవాళ్ళని కలిసేటప్పుడు, ఏదైనా ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు బుధ, శుక్ర, శనివారాల్లో తీసుకుంటే మంచి శుభ ఫలితాలు ఉంటాయి. పొరపాటును కూడా మంగళవారం ఎటువంటి నిర్ణయాలు వీలైనంత వరకు తీసుకోకండి. ఈ చిన్న చిన్న విషయాలకైతే ప్రాబ్లం లేదు, కానీ ముఖ్యమైన విషయాలు తీసుకునేటప్పుడు మాత్రం మంగళవారం చేయవద్దు. అంటే ఏదైనా పిల్లలకు సంబంధించి పెళ్లి సంబంధాలు మాట్లాడడానికి వెళ్తున్నారు, మంగళవారం వెళ్ళొద్దు. అట్లాగే డబ్బులు ఆర్థిక లావాదేవీలు చేస్తున్నారు, మంగళవారం చేయొద్దు. ఇటువంటి జాగ్రత్తలు కనుక పాటించేటట్లయితే శుభ ఫలితాలు ఉంటాయి. ఇకపోతే వీళ్ళు కలిసి వచ్చేటువంటి సంఖ్య ఆరు. ఏ మీ బండ్ల యొక్క టోటల్ ఆరు ఉండేట్టుగా చూసుకోండి. లేదా వ్యక్తిగత జన్మజాతక రీత్యా ఐదు ఎనిమిది కూడా ఉండొచ్చు. అది వ్యక్తిగత జన్మజాతకాన్ని పరిశీలిస్తే కంప్లీట్గా చెప్పగలుగుతాం. ఇకపోతే వీళ్ళు కలిసి వచ్చేటువంటి లోహం బంగారం, గోల్డ్ అనేటువంటిది వీళ్ళు ధరించేటట్లయితే చక్కటి శుభ ఫలితాలు, పాజిటివ్ ఎనర్జీ అనేటువంటిది వీళ్ళలో ప్రవేశిస్తుంది. కనుక బంగారం రేట్లు మండిపోతున్నాయి, కాదంటలేదు, కానీ మీ శక్తి మేరకు అప్పులు చేయకుండా మీ శక్తి మేరకు ఎంత కుదిరితే అంత బంగారాన్ని ధరించడానికి ప్రయత్నం చేయండి. ఇకపోతే అతి ముఖ్యమైనటువంటి పరిహారం ఏమిటంటే ఈ సంవత్సరం మొత్తం తులారాశి వాళ్ళు ప్రతిరోజు కుదిరితే ప్రతిరోజు లేదా ప్రతి శుక్రవారం ఇంట్లో లక్ష్మీదేవి ఫోటో ముందు ఆవు నేతితో నేను చెప్పిన సమయంలో, అంటే తెల్లవారుజామున నాలుగున్నర నుంచి ఆరు గంటల లోపు ఆవు నెయ్యి దీపం వెలిగించి పూజ చేయండి. అది కూడా తెల్లటి వస్త్రాలు కట్టుకుని తెల్లటి పూలతో పూజ చేసేటట్లయితే ఈ సంవత్సరం మొత్తం మీకు లక్ష్మీ కటాక్షం ఉంటుంది. ఇది ఈ పరిహారం చేసి ఒక నలభై రోజులు చేసిన తర్వాత మీ యొక్క ఆర్థిక స్థితిని, మీ యొక్క మానసిక స్థితిని, మీ యొక్క ఆరోగ్య స్థితిని ఒక్కసారి బేరీ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇక పూజించవలసినటువంటి దైవం లక్ష్మీదేవి, అట్లాగే దర్శించవలసినటువంటి దేవాలయం కొల్హాపూర్ మహాలక్ష్మి అమ్మవారి దేవాలయం దర్శించినట్లయితే ఆర్థిక బాధలు, రుణ బాధలు, రోగ బాధలు కూడా తీరిపోతాయి. ఇకపోతే ఈ తులారాశి వాళ్ళకి మరొక రెండు ముఖ్యమైన రెమెడీస్ చెప్తాను. అదేంటంటే ఇంట్లో తప్పనిసరిగా రెండు మొక్కల్ని పెంచుకోండి. అవేమిటంటే మనీ ప్లాంట్ ఒకటి, తులసి ఒకటి. సాధారణంగా అందరి ఇళ్లలో తులసి కోట ఉంటుంది. దాంతో పాటుగా మనీ ప్లాంట్ను కూడా పెంచుకునేటట్లయితే ఆర్థిక అభివృద్ధి, ఆరోగ్య అభివృద్ధి ఉంటుంది. ఇది కాస్త జాగ్రత్తగా ఇంట్లో మీకు కుదిరినంత మేరకు అపార్ట్మెంట్స్లో ఉన్న వాళ్ళైతే చిన్న చిన్న కుండీల్లో పెట్టుకుని, మరీ ఈశాన్యం మూల కాకుండా కొంచెం పక్కగా పెట్టుకుని పెంచుకునేటట్లయితే ఆర్థిక అభివృద్ధి చాలా బాగుంటుంది. ఇకపోతే ఇక మరొక ముఖ్యమైన విషయం, వీళ్ళకి కలిసి వచ్చేటువంటి డైరెక్షన్ పడమర. అంటే పడమర ముఖద్వారం ఇళ్ళు ఇటువంటి వీళ్ళకి ఎక్కువగా కలిసి వస్తే సాధారణంగా తులారాశి వాళ్ళకి పొరపాటును కూడా తీసుకోకూడనిది వాయువ్యం బ్లాక్ తీసుకోకూడదు. వాయువ్యం బ్లాక్ అంటే పడమర ఉత్తరం రెండు రోడ్లు ఉంటాయి. అటువంటి బ్లాక్ను మాత్రం తీసుకోవద్దు. తీసుకుంటే అది మిమ్మల్ని అప్పుల పాలు చేయవచ్చు, ఐపీ పెట్టించవచ్చు, కోర్టుల చుట్టూ తిప్పవచ్చు, కేసులు అవ్వచ్చు, గొడవలు అవ్వచ్చు, ఏదైనా జరగచ్చు. కాబట్టి అది పొరపాటును కూడా తీసుకోవద్దు. ఇక వ్యవహారంలో మీరు గెలవాలి అని అంటే మాత్రం నేను ఇందాక చెప్పినట్లుగా మనీ ప్లాంట్ని మీ ఇంట్లో పెంచండి, తులసి మొక్కని పెంచండి. ఈ కాస్త జాగ్రత్తగా కనుక పెంచుకునేట్లయితే ఏ పని ఏ పని మొదలుపెట్టినా చక్కగా సక్సెస్ అవుతారు. ఇకపోతే ఈ సంవత్సరం తులారాశి వాళ్ళకి ప్రత్యేకంగా చెప్పదగిన అంశం ఏంటంటే వ్యక్తిగత జన్మ జాతక రీత్యా కానీ, కుటుంబ పరిస్థితుల రీత్యా కానీ, కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తుల యొక్క జాతక రీత్యా కానీ ఆర్థిక ఇబ్బందులు వచ్చినప్పుడు ఇళ్ళు, పొలాలు, స్థలాలు సహజంగా అవసరమైనప్పుడు అమ్ముకోవడం సహజం. కానీ ఈ సంవత్సరం వీలైనంత వరకు అమ్మవద్దు. అందున పొలాలు అసలు అమ్మవద్దు, వాటికి ఫ్యూచర్ ఉంటుంది, వాటి రీత్యా మీకు ఖచ్చితంగా లాభం ఉంటుంది. కనుక వాటిని వీలైనంత వరకు అమ్మవద్దు, తప్పనిసరి అయితే అమ్మండి. వీలైనంత వరకు అమ్మకుండా ఉండటం శ్రేయస్కరం. కనుక నేను చెప్పినటువంటి అన్ని అంశాలని దృష్టిలో పెట్టుకోండి. ఈ సంవత్సరం రాజపూజ్య అవమానాలు, రాజపూజ్య ఆదాయ వ్యయ అవమానాలను కాస్త మనం గమనిస్తే ఆదాయం రెండు ఉంది, వ్యయం ఎనిమిది ఉంది, రాజపూజ్యం ఒకటి ఉంది, అవమానం ఐదు ఉంది. వీటి రీత్యా మనకి కొంత జరిగే పాట వాస్తవం అంటే ఆదాయం తక్కువ ఉండి వ్యయం ఖర్చు ఉంటుంది. ఇటువంటి పరిస్థితుల్లో ఏం చేయాలి మనం అని అంటే చిన్న సింపుల్ రెమెడీ ఏంటంటే ఆ పెట్టే ఖర్చు ఏదో పెట్టుబడి రూపంలో పెట్టండి. అంటే ఖర్చు ఎక్కువ ఉంది కనుక ఈ స్టాక్స్లో షేర్స్లో కాకుండా ఏ మదుపుగా మదుపు ప్రశాంతమైనటువంటి మదుపు పెట్టే చోట అంటే ఆర్డీలో లేదా ఏదైనా సరే సెక్యూర్డ్ బాండ్స్లో డబ్బు పెట్టేటట్లయితే శుభ ఫలితాలు వస్తాయి. ఇక రాజపూజ్యం ఒకటి, అవమానం ఐదు. ఇది కొంత ఇబ్బందికరమైన పరిస్థితే, అన్నిటికీ సిద్ధపడి ఉండాలి. దేన్నైనా సరే గెలవాలి అనుకున్నటువంటి వాడు దేన్ని మానవమానాలను లెక్క చేయకుండా ధైర్యంగా ముందడుగు వేయాలి. సహజ సిద్ధంగానే జీవితంలో వచ్చిన అవకాశాలను వచ్చినట్లుగా ఉపయోగించుకోవటం అనేటువంటి తులారాశి వాళ్ళకి చెప్పదగిన సూచన. ఎవరో ఏదో అంటారని, ఎవరో ఏదో మనల్ని వెనక్కి లాగుతారని వెనక్కి రా వెనక్కి కనుక వచ్చేటట్లయితే జీవితంలో వెనకబడతారు. సహజ సిద్ధంగా తులారాశి వాళ్ళకు ఉండేటువంటి లక్షణం అది. మరొక లక్షణం ఏమిటంటే ఇక్కడ మనం జాగ్రత్తగా గమనించినట్లయితే మంచి మంచి పనులు, పెద్ద పెద్ద ప్రాజెక్ట్స్ చాలా సునాయాసంగా ప్రారంభిస్తారు. ప్రారంభించి మంచి సక్సెస్ అయ్యే వేళకి ఎవడో ఏదో అన్నాడనో, లేదా ఎవడో ఒక ఇబ్బంది పెట్టాడనో, బంధుమిత్రులు సహకరించలేదనో అనవసరంగా వాటిలో మంచి సక్సెస్ అయ్యే టైంకి విత్డ్రా అవుతారు. ఇటువంటి పనులు మాత్రం ఈ సంవత్సరం చేయవద్దు. అట్లాగే సర్వసాధారణంగా ఈ తులారాశి వాళ్ళకి ముప్పై సంవత్సరాలు దాటిన తర్వాత చక్కటి అభివృద్ధి అనేటువంటిది ఉంటుంది. కనుక ఈ ఎవరైతే కొంచెం ఈ బార్డర్లో ఉంటారో వాళ్ళు ఇంకా సక్సెస్ కాలేదంటే దిగులు పడాల్సిన అవసరం లేదు. ముప్పై సంవత్సరాలు దాటిన తర్వాత మంచి అభివృద్ధి అనేటువంటిది ఉంటుంది. ఎవరైతే ముప్పై సంవత్సరాలు దాటినటువంటి వాళ్ళు ఉంటారో రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఉద్యోగం లేని వాళ్ళైతే డెఫినెట్గా ఉద్యోగం వస్తుంది. అటువంటి మంచి ఫలితాలు ఉన్నాయి కాబట్టి ఆందోళన చెందాల్సినటువంటి అవసరం లేదు. వ్యక్తిగత జన్మజాతక రీత్యా కొన్ని చెడ్డ దశాంతర దశలు జరిగేటప్పుడు మాత్రం కొన్ని ఇబ్బందులు తప్పకుండా వస్తాయి. వాటిని కాస్త పరిశీలించుకుని తగిన శాంతి పరిహార క్రియలు జరిపించుకుంటే మంచి సమయంలో మంచి కలిసి వచ్చేటువంటి కాలంలో కలిసి వచ్చేటువంటి పనులు చేసేటట్లయితే తప్పనిసరిగా విజయం సాధించడం అనేటువంటిది జరుగుతుంది. నేను చెప్పినటువంటి అన్ని విషయాలని తెలుసుకుని ఒక్కసారి అన్నిటినీ పునఃపరిశీలించి మీరందరూ తులారాశి వాళ్ళందరూ అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా పరమేశ్వరుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.